పుట్టగా జరగుందా?
కాదు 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 కాదు. అరే పుణ్యవతి మీ అవ్వ కన్నా బిడ్డ పుణ్యవతి మీ అవ్వ లాలి లాలి జోలాల వాడవాడి శ్రీరామ. ఆనాడుగా బిడ్డ లాలి పాటలు పాడుకొని పండుగ అడిగండి ఎక్కడ అక్కడ వెళ్ళిపోవంగా రాజు కడిపోయింది అన్నం తిని కచ్చిరి కాడిపోయింది. అప్పుడు ఇంటికాడ లక్ష్మీదేవి అనుకున్నది, నాకేమనంది నాకెవరు నా బిడ్డ పేరు వజ్రమాణిక్యాలు, నా బిడ్డను అల్లారు ముందు చదువుకుంటా అని ఆట వింత బిడ్డను ఆట వింత బిడ్డను నోట వేస్తాను, కింద దించకుండా మన్ను వండకుండా కుడి సంఖ ఎత్తుకొని కుడిదాని భయమా ఆట వింత బిడ్డనా నోట చూస్తున్నా, ఆట వింత బిడ్డనా నోట చూస్తున్నా, అరే కింద దించకుండారా మన్ను వండకుండారా అరే కాకి కొట్టకుండారా గడ్డ కొట్టకుండారా అయ్యో లాయి బిడ్డ అమ్మ అంటా ఉన్నదా, అరే నాన్న అంటా ఉన్నదా, ఆ దాయి దాయి బిడ్డలు ఆ రాజుగా బిడ్డ ఆడాలి బిడ్డ ఇప్పుడు పెరిగిందో అమ్మని పిలిచినప్పుడు
మమ్మీ బాబు నేను చెప్ప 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 పెద్దదాన్ని అయినా కానీ
ఏ పెద్దనాన్నైతే కూర్చున్నాడు కొడుకులేస్తా బాధపడకు.
నాకేమైనా కానీ కొడుకుల పాడ మీ అక్కయ్యకి ఎత్తుకోరా నీ కొడుకులు ఇప్పుడు నాకేం నీ కొడుకులకి ఇప్పుడు
మీ నాన్నమ్మ ఏమంటారు అడుగుతున్నా కడకు
మా బాపమ్మ
ఏమంటావు ఏమంటావు అమ్మా?
బాపమ్మ
ఏంది కానీ ఒక్క మాట, ఏడాది బిడ్డ వెయ్యి ఆనాడు రెండేళ్ల బిడ్డ రెండు మూడు ఐదేళ్ల బిడ్డ అమ్మని పిలిచినప్పుడు ఆ తల్లికి తినకుండా తిన్నంత విలువ.
అదే అమ్మో
అమ్మని పిలుపులోన అందమైన కమ్మదనం ఉన్నది. బిడ్డ మమ్మీ అనాలి.
అమ్మో కానీ అమ్మో నాకేం పో నన్ను ఎత్తోని
ఓ అమ్మ నిన్ను ఎందుకు పిలిచి ఎరికేనా?
ఎందుకు పిలుస్తున్నావే అమ్మో బడికి పోతే ఏమవుతుంది?
నిన్ను బడి తీసుకపోతేనే ఓ చదువు వస్తుంది చదువు వస్తుంది నౌకరు వస్తుంది, అందమైన పిల్లగాన్ని చూసి నీకు లగ్గం వేస్తా.
చదువు వచ్చినాక నౌకరు వచ్చినాక లగ్గం చేసినాక
కొడుకు తాడేసుకునే అలా నీకు బిడ్డల కంటావు.
బిడ్డలు అన్నాక
కొడుకు బిడ్డల కంటే నువ్వు అలనాడు నువ్వు అమ్మమ్మవు నానమ్మ అవుతావు.
అంటే వాళ్ళ అయితేనా వాళ్ళ పెళ్లి చేసినాక
వాళ్ళ పెళ్లి చేసినాక ఆ నానమ్మ ఇట్లా అమ్మమ్మ అవుతావు, ముసలిదానం అవుతావు.
అయినాక ముసలానైనాక అబ్బో చదువుకోలే ఆ చదువు కూడా వస్తారే నాకు అదే చదువు చల్లగా ఉండు మే అదే
ముసలిదానం అయినాక నువ్వు చచ్చిపోతావే. ఎందుకే పిచ్చిదానవానే
చాయ్ అయితే తాగు, చాయ్ అయితే తాగు.
మరి ఈ బిడ్డ పెరిగి పెద్ద నాకు గత చరిత్ర ఎట్లా ఉండాలి చిటుకులు వచ్చేస్తూ ఫైవ్ మినిట్స్ బ్రేక్ బ్రేక్ వచ్చేసి చాలా విరామం తీసుకుంటాము. మీరు చాలా ఆటలు బాధపడకని బకెట్ పడుకున్న స్మాల్ బ్రేక్ చిటుకులు వచ్చేస్తాం. ప్రేమతోడు పిలుచుకొని బడికి అమలు అమలు ఓ
అవి అమ్మో అమ్మో అమ్మో, మనం బడి పోదాం పంపించి చదువుకోవాలని.
మంచిగా చదువుకోవాలి బిడ్డను, తెలియగల దానికి నౌకరు రావాలి.
చదువుకో, నౌకరీ చేస్తానే కాదు, కలెక్టర్ కాదే డాక్టర్ అయితా.
ఈ ఏరు ఏకు నువ్వు కలెక్టర్ రావాలి. డాక్టరా? డాక్టరా ఎవరికి ఆపరేషన్ చేస్తావు? నీకే
డాక్టర్ అయితే నీకే అవు డబ్బులు నీకు సక్సెస్ అయితే ఏం లేదు.
నాకేస్తావా? నాకెందుకే?
మరి మందికి చేస్తే వాళ్ళు చచ్చిపోతే మనకి కేసు కదా. కానీ నువ్వు చస్తే కానీ
చూడు దాన్ని బాగా అయిపోయి అన్నట, అది డాక్టర్ అన్నట. నాకు ఆపరేషన్ చేస్తే తమ్ముడు చచ్చినా మంచిది అన్నాడు కానీ మనం కావాలట. అట్లాంటి బిడ్డ అంతేనా?
మంది చేస్తే కేసు కాదని మనం చేస్తే ఏం లేదు మనకు. అవు
ఎట్లయితే పర్వాలేదు. వచ్చిరాని మాటలు వహాలం ఉంటుంది. ఉడికి ఉడకని అన్నము ఎంతో రుచిగా ఉంటుందట. నా బిడ్డ బలవాలుగా అంత ముద్దుకుంటాయి అని ఆనాడు బిడ్డ తీసుకొని బడి వేడికి బయలుదేరాడు. వెన్నెలకు వచ్చినాయి దున్నల పళ్ళు నగాదారులో, దున్నల పళ్ళు నగాదారులో. వెన్నెలకు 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 వచ్చినాయి దున్నల పళ్ళు నగాదారులో, దున్నల పళ్ళు నగాదారులో. దున్నల పళ్ళు కాదు అన్నల పళ్ళు నగాదారులో, అన్నల పళ్ళు నగాదారులో. మణికుమార్ ఆయన
Manikumar
what is your name?
Manikumar
Manikumara. ఆ ప్లేస్ ఎవరంటే వాళ్ళు అయ్యి నువ్వు ఏంటి ఏంది నువ్వు ఇటు ఉండాలి, నువ్వు చేరేకున్నా. నేను అన్నాల వల్లైతే వంగిమకేరా నగాదారులు, వంగిమకేరా నగాదారులు.
బండ్లు వంగి మక్కిరా
అని బిడ్డ చెల్లె వంగిమకాగే నగాదారులు, వంగిమకాగే నగాదారులు. పెద్దన్నాల గొగ్గ బయ్యని దోలే నగాదారులు, బయ్యని దోలే నగాదారులు. పెద్దన్న ఇతర బయ్య పేరుగలేదు నగాదారులు, పత్తగరాలు నగాదారులు. నడపన్నా నాకు నగా నగాదారులు, నగా నగాదారులు.
నడపన్నా ననగా నాన్న పోయిందో అనగా దారిలో నానాయిందో అనగా దారిలో చిన్నన్నా నాకు ఒక చీర మా చిన్నన్న పెట్టే చీర మంచుకున్నదా?
పెట్టండి నగదారిలో చీర. సూపర్. చిన్న నవ్వు నవ్వుతాడు.
కొత్త చీర జాకెట్ ముక్క చీర, అందుకే సింగులు వచ్చింది, లేకపోతే రెండు మూడు వస్తు. ఏం చేయాలి, గౌరవంగా పెరిగిన కొడుకు. చిన్నన్నా పెట్టే చీర సింగులు బాగా వచ్చినాయి కదా. ఆ చిన్నన్న పెట్టే చీర సింగుల తేనా అనగాదారిలో సింగుల తేనా అనగాదారిలో. ఆడికెళ్ళి వాళ్ళు రా ఏమవుతా ఉన్నారా గవల్ల వేడికి వలరానే
వచ్చినారా
ఆ గవల్ల వేడిగా లేరమ్మ తింటా వల్లానే వచ్చిన లేరమ్మ తింటా.
వాళ్ళే
దండము దండము రామో అని
అమ్మా లక్ష్మీదేవి, వాళ్ళెవరమ్మా?
మా బిడ్డ
మరి నువ్వు నాకు దండం పెడితే నీ బిడ్డ గడ దండం పెడుతుంది.
చిట్టి నానే గిట్టి దండం పెడతాను నేను వీళ్ళందరికీ.
మమ్మీ సారుకు దండం పెడితే ఏమొస్తుంది
చదువు వస్తుంది, క్రమశిక్షణ నేర్పి చదువు చెప్తాను నీకు.
అంతే. సారుకు దండం పెడితే చదువు వస్తుందో రాదో తెలియదు కానీ వీళ్ళందరూ దండం పెడితే పోంగ మనిషి ఒక వంద రూపాయలు ఇస్తారు మనకు.
ఇప్పుడు ఇవరకు చేసిన ఎందుకు ఐదో పది ఎందుకు టిఫిన్ ఖర్చు ఏమైనా పోకరేమైనా మనకి?
ఎందుకంటే రేపు మనం ఇలా టిఫిన్ ఖర్చుకైతాయి. అయ్యో నేను తెస్తాను మీరు తింటలేరా అని
అంటే వాళ్ళు ఇచ్చిన పైసలు కాకుండా ఐదో పది కావాలంటే దీనికి అంతేనా?
కాదా మరి? అది మనిషి వంద వేస్తే అంతే.
సరే కూటి కొరకు కోటి విద్యలు ఎట్లా మంచిదా?
అవు
సరే కానీ ఇగో తర్వాత వేస్తారు వాళ్ళు, మనం మనల్ని వేస్తారు కానీ సాగు దండం పెట్టు.
మంచిగా వేస్తారు. సార్ నమస్తే లంజయ్య సార్.
ఏ పోరి అంజయ్య సారే.
దేవుడు దీని పాలు అని చేస్తారు, వీళ్ళు అని చేస్తారు
లేదా సార్ గట్టంటే గిట్టేదా సార్ లా లంజయ్య సార్
సార్.
అమ్మా ఓ నువ్వు ఇక్కడ ఉండకు.
ఓ కానీ సార్ ఒక ముచ్చట, ఇగో నీకు ఏదైనా అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి, నా నెంబర్ ఇస్తాను. ఎందుకంటే పిల్లలకు తమ కాలు నొచ్చును కడిపే నొచ్చు, చిన్న పిల్లలు కదా.
దళపతిని అత్త పామ్మ నీ దగ్గరికి, అదే అవసరానికి అమ్మా.
ఇంటికి వచ్చి చెప్తా.
కానీ నా ఇంటికాడ నా బిడ్డ బాగా దూరం చేస్తుంది. ఇంటికాడ ఒక బిడ్డ అని కావరం చేసిన, తొలసూరు కొడుకైనా బిడ్డ అయినా కావరం చేస్తారు. ఇక కొట్టకుండా తిట్టకుండా మధ్య ఆదుకున్నా. ఇంటికాడ దూరం చేసినాడు తప్ప బల్లె దూరం చేసిన అనుకో, నీ కంటి చూపుతోటి భయపడి కానీ నా బిడ్డను కొట్టేవి తిట్టేవాడు.
పోరికి తొడపాచం పెట్టా
వాడు వాడు ఏమైనా పుట్టినా నన్ను కొట్ట, ఏమైనా పుట్టి నన్ను కొట్ట.
ఏంది ఎవడు కూర్చున్నాడు కొట్టాడు అయ్యా,
అలా బాబు
చెప్తా చెప్తా ఎవరు వచ్చే సంగతి చెప్తా.
వాళ్ళు అవ్వకూడదు, నువ్వు నాకు
తొడపాచం పెడితే నీ సంగతి తెలుస్తుంది. కానీ
అమ్మో సారు
మంట కొడుతున్నా.
గానాడు ధర్మ బలలో ఎప్పుడు అప్ప చెప్పిందో
చెప్పిందో
ఆ లక్ష్మీదేవి ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయినాడు.
పోయినాడు
వజ్రమాణికాలదేవి చూడవమ్మా, వజ్రమాణికాలదేవి ధర్మ బల్లల్లా బడిలో నాక బల్లైన బాలకాలు బడిలో నాక బల్లైన బాలకాలు
అమ్మా నలుగురు బాలుడు చూస్తున్నది.
ధర్మాలనే బలరా బల్లలానే బలరా పొద్దున చెప్పిన చదువురా మా పూల చెప్పిన మాపుర చెప్పిన చదువులు పొద్దునంతా చెప్పిన రోజులు గడవాలంటేనా రోజులు పోయి నెలలు ధర్మబల వజ్ర మాణిక్యాలు గంట మంచి చదువుకుంటూ ఉన్నది. ఆ వజ్ర మాణిక్యాలు చదువుకొని ఆ సంగతి అక్కడ ఉన్నదా? ఇక్కడ చూడవమ్మా, కానాడు చూడు, నామాలదేవి కొడుకు ఆ తల్లి కోమటింటి కొట్టాలు బావంటి బాసాలు అంతపోతుంటే గానాడు లాలంగా ఎమ్మటి పడ్డాడు. మమ్మీ నువ్వు ఎటు పోతానవే?
కొడకా నేను కోటింటికి పోతాను రా.
నేనత్త నీతోటి, నేను గుడిసెకాడు ఉండా.
ఎందుకు నాన్న? వద్దు కొడకా, అద్దు నాన్న.
నేను అత్త అత్త
వస్తే నాన్న తీట పని చేస్తే నాకు మాట వస్తుంది. అద్దు నాన్న ఇంటికన్నా.
నేను చెయ్యా, నేను చెయ్యా,
వాడు బోలు కావుతాడు, బోలు కడతాడు మా బోరు.
నేను అద్దు నాన్న, నువ్వు ఇంటికా అద్దురా.
నీకు నీకు అడుగుతా, చెరిగితే పని చేద్దాం. నేనుండా నీ అత్త,
అద్దు అంటే అద్దానంటే ఏంటి అంటే
ఎందుకంటే బోరు కొడతాడు
ఎవరంటే నీ అత్త.
దర్శన కూడా మా వాళ్ళని అంటావురా.
ఎవరికి ఏమైంది
నాన్నమ్మ అవుతుంది,
అమ్మమ్మ అమ్మమ్మ.
అయితే అమ్మమ్మ
అమ్మమ్మ అవుతుంది. సారీ,
అమ్మమ్మ గురించి అప్ప
నీ నవ్వ నాకు నానమ్మ అయితే కాదు, చచ్చిపోయినా నేను. నీకు అనద్దు మేమను నువ్వు మా అవనని నేను అనసయా?
అను అనరాదు
నువ్వు అనద్దు, నేను అంటే కానీ నువ్వు అనద్దు. నీకు వదిన ఇక్కడ పైన అంటారు ఎవరన్నా?
అంటే బదట్ల కాదు, ఇంటికన్నా వదిన అవుతుంది. అవి నువ్వు అన్న ముచ్చట ఎట్టున్నదిరా మరి.
అయితే ఒక మాట వద్దు అంటే పదే పదే వస్తా ఉంటాను. ఒకటి రెండు తలగొట్ట వారి మూడో మనకి తప్పుడు అద్దంటే నా కొడుకు బాధపడుతుంది. సరే కొడక, నా తోడు పాటుగా నువ్వు రమ్మని కొడుకు తీసుకొని గోవాట్ల ఇంటికి రావా.
కానీ
అమ్మా అమ్మా,
ఓ ఏమైతే
ఓ నా వల్ల నా
నేను నామాలదేమి తల్లి.
అయ్యో నామాళ్ళు లచ్చపతి రాజు చెల్లెవా? ఓ లేకిడి
కొడుకా ఇలా ఎంత మాట
పచ్చి అన్నం పెడితే పుట్టిన పుణ్యం
అంటే పుణ్యానికి అయ్యో బువ్వా పుణ్య
చెప్పిన పని చేస్తాం.
నువ్వు చెప్పిన పని చేస్తావు తల్లి.
చెప్పిన పని చెప్తాడు కదా. ఇది ఇప్పుడు మాకు వచ్చేది కేదారేశ్వరం రక్త కల్పన నోము నోము కాబట్టి నోము కానీ పప్పు వేసుకుంటాం ఎక్కువ మేము. ఇగో మీకు ఇట్లా
ఏ బాబు అందులో బొబ్బర కదా.
పెసరపప్పు
పెసర్లు, ఇగో నీకు ఇర్సా అంటే రెండు గుంచాల పెసర్లు ఇస్తా, నాలుగు గుంచాల పప్పు నాకు
ఓకే,
నాలుగు వందల పప్పు వస్తుందా?
రెండు గుంటాలు నాలుగు ఇంకా తరిగిపోతుంది. ఇంకా చెప్పు, పది కిలోలు ఇస్తే ఆరు కిలోలు ఏడు
అట్లే కాకుండా
కానీ
కిలో వస్తాయి.
సరికి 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 సరి అంతే.
తరిగిసారా తేనా? తరిగిసారు రావు కదా.
పరాని పరమే పప్పుకు పప్పు అయితే దానికి నా నాకు జోకించిపోవాలి, నేను ఎవరు నమ్మరు.
ఓవా నీ పొట్టు నీకే పెడతాం.
ఇగో ఇగో భర్త తెచ్చిన వేసిన ఇరుసా పప్పు ఇసురు ఇసురు.
అంతేనా అని ఆనాడుగా వీడ బాల ఇవ్వరాని మూల మూలాల రాయి మూల మూలాల రాయి ముత్యాల రాయ మూలాల రాయి.
మూల మూలారాయి మూల మూలారాయి ముత్యాలారాయ ఇక మూల మూలారాయి ఆ ముగ్గురు వాటినా ముగ్గురు వాటి తిరగాని ఇక ముగ్గురు
ముగ్గురు
ఇదే
ముగ్గురు వాటి
ఇక నాలుగు మూలారాయి నాలుగు ఇప్పుడు అంతే.
ఎనకడి కాలంలో గిట్ల ఇసిరేది, ఎడిదిక్కు తిప్పు తిరుగుతుంది అని తెలిసేది. ఇప్పుడు ఏమన్నా తీసుకుపోతారు, గిన్నెలో పోతారు, పట్టుకుని వస్తారు. ఏ ఎడి తిప్పాలి అది తెలుస్తుంది. అది అది ఇడికా
బయటకు బయటకు అదే నేర్చుకోవాలి ఇంటికాడ
అప్పుడు లేవు బాబు. ఆ ముగ్గురు వట్టిన కానీ ముగ్గురు తిరగాని ఇక ముగ్గురు వట్టిన కానీ నలుగురు వట్టిన కానీ ఐదుగురు వట్టిన కానీ కళ్యాణి ఇక ఐదుగురు వట్టిన కానీ
గానాడు చూడు పిల్లగాడు చూసిన వాళ్ళ వాడు పప్పు పొరలు ఆకలితో ఉన్నాడా. పిరికడంతా పప్పు తీసుకున్నాడు. పిరికడంతా పప్పు తీసుకొని నోట్లో వస్తున్నాడు.
నా పప్పు బుద్ధి అవరు నీ కడప కాయలో లంచ కొడుకు నీ దారి నేను అవునారు
బాబు
నీ అవునారు ఓ లంచముండా నా గడ్డ మీద నా గడ్డ మీద కట్టాయి లంచ పని లంచే వీడు ఇంత పప్పు బాబు నీ కడప కాయలు గరమ గౌరమ్మకి పప్పు ముద్ద వేసుకుంటాం.
ఎంకిలే ఎంకిలే గౌరమ్మ గౌరమ్మ
లంచ కొడుకు నో వచ్చింది పిలిపించినది కాదురా.
ఎంకిలే పప్పు పిలిపిస్తున్నా కాదురా, ఎట్లా వస్తాయిరా?
ఎట్టొస్తారా నా మొగనమ్మనా నన్నమ్మ నేను నన్ను నేనమ్మ లంచ కొడుక కడప కాయలు లంచ కొడుకు నా పప్పు అంతా
నా మౌనంతో నన్నమ్మన్నా.
అమ్మ అమ్మ తనకమ్మ తనకమ్మ తనకమ్మ
బుక్కినా అమ్మ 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 తారే పో మీ నాన్నగారు నా పప్పు అంతా బుక్కిండు. అమ్మో నా పప్పు మొత్తం బుక్కిండు తారేప.
అంటే బుక్కలే ఇప్పుడే ఇప్పుడే అలా వస్తున్నారు.
ఓ అబ్బో వెదుగు తారు వీడు ఇరత పప్పు కూతురు పప్పు కొంచెం బుక్కిండు తారు చెప్ప కొంచెం బుక్ తారు కడప కాయరా లంచ ఆడికి అన్న ఎంత తీసుకొచ్చినావంటే
అమ్మా. కానీ నా కొడుకు నా ఎమ్మడచ్చిండు వద్దంటే కొడక అగ్గి బట్టి ఇనుకో దెబ్బ, ఇనుము వేయబట్టి అగ్గికో దెబ్బ. కొడక నువ్వు వేయబట్టి నాకు మాట జనా కొడుకు. ఒకవేళ నా కొడుకును నేను ఏదన్నా మాట అంటే నా కొడుకు నా వనను కొట్టింది, నా వనను తిట్టిందని నా కొడుకు ఏదన్నా పాయం చేసుకుంటే నా కన్న కడుపు కండి పోతుంది తల్లి. మా తప్పులు సేవించలేవా నా తప్పులు సేవించలేవా? అయ్యో తెలిసి తెలివాని వాడు నా కొడుకు, ఇక ఏము తెలివాని నా కొడుకు రామరామా.
నాడు నా కొడుకు
అయ్యా నీకు దండం పెడతాను అయ్యా కాలంట కాలు కూడా నిలవకుదా అయ్యా కాళ్ళ మీద పడ్డాది రావాలా అయ్యా కాళ్ళ మీద పడ్డాది రావాలా
రామాదేవి
ఓ అవ్వాలా దేవి తెలవకన్నా కొడుకు అలనాడు పప్పు బుక్కిండు మా తప్పులు సేమించు కాని మాటలు లేని మాటలు మమ్మల్ని అలవోకే అవ్వా.
అరే అరే గౌరమ్మకి పప్పు
కాదంటే ఇంకో రోజు ఎక్కువ పని చేస్తాం కానీ నువ్వు మాట అంటే తిన్నది కడుపులో ఉండదు, మాట అంటే ఏ మనసుకైనా మనసులు ఉంటదే అవ్వా. అవ్వా గిదగిదా పురిగజినారా అయ్యా తల్లి కాళ్ళ మీద పడ్డానా.
నా పప్పు బుక్కిన కాక నా కాలు మొక్కుతాను లంచ కొడుక కడపకాయరా అమ్మ అమ్మ బుక్కిండులో నా పప్పు అంతా బుక్కిండు సార్ చెప్పరు.
బుక్కచ్చినారా?
ఇదో గిద బుక్క ఇది కేదారి శర్మ రతకల్ప నోము నోము కక్కే పప్పు బుక్తాడు నాకు దెంగిలేస్తాడు సార్ చెప్పు. నా పప్పు కొంచెం బుక్కి కొంచెం బుక్కి కడపకాయరా కొంచెం బుక్ తావురు ఓ గోడ ఏం చేస్తాడు రో బోడా
నువ్వేం చేస్తాను?
అరే ఓ సార్ బాగు ఇదే చేస్తాడు సార్
చెయ్యమని చెప్తాను చెయ్యమని చెప్తాను.
వీళ్ళు ఏం చేస్తారు సార్ చెప్పు నా ఇప్పుడు పంపారు మీ దొంగలు కూడా
గానాడు నామాలు లేదు నా కొడుకుని తీసుకున్నది.
నాతో పిల్లలు ఇట్లా సార్ నడు నడు
అమ్మ బాబా మన కైకిలు అడగవా? మా కైకిలు అడగా, కైకిలు అడగా అవ్వా.
కాదమ్మా, ఇప్పుడు మేము పని చేస్తే పైసలు ఇవ్వని చెప్పిన, ఇప్పుడు నిన్ను ఇసిరినా కదా, మా కైకిలు ఏమా?
ఏందే కైగా ఓ బుక్కిన దానికే తేరింది కాదే బుక్కిన దానికే తేరి ఓ పోడా లోపల లోపల లంగలేదు ఓ పోడా
మా కైకిలి
కైకిలి అవ్వ కైకిలి లంజముడ మామ కైకిలి
లోపల లంగలేదు రో ఈ తాడే ముందు దాన్ని పోరా చెప్పాడు చూసిరా నా చీర నా గొప్ప
దీనికి ఇది ఇస్తావా మా కైకిలి
మావ కైకిలి ఇస్తావా?
కైకే కదా నీ కైకే తాడే లంచ బుక్కి కొంచెం పప్పు పప్పు బుక్కిడు కొంచెం బుక్కిడు గడపకాయరా నీ తాడేప బుక్కి అందుకే తేరు కైకి నడు
ఉంచాడు చెప్పి పెట్టే.
నడు లాంచ కొడుకు నడు నైట్ నడు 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 ఆము ఆము ఆ ముక్కలు ఆము ఆము బుక్కంగా చూసి ఆము ఆము అనేవారు కానీ తాడేప చూడు బొత్త బొత్త పెడుతుండే పప్పే బొత్తుందంట బొత్త నా పప్పే పప్పు
అవు అవు ఎట్లా బుక్కి ఎట్లా బుక్కిడు గోధు కప్ప
గానం నామాలు దేవి కొడుకును ఎత్తుకొని గుడిసె కాడికి వచ్చిందా? కొడుకు ఎత్తుకొని గుడిసె కాడికి వచ్చి ఏ కొడుక నువ్వు నాతోటి పనికాడికి రావద్దు అని గానాడు చూసినావా? ఒకటి ఒక్కవైన గోలిచ్చింది. ఇది ఆడుకోరా కొడుకు ఒక్క పలిపోయిన గోలు దొరికింది.
ఏ బాట తన దొరికింది ఒక్క పలిపోయిన గోలి.
కాబట్టి నేను రాను అన్నాడు. అందరి పిల్లగాళ్ళు మరి కింద ఆటలు ఆడుకుంటా అంటే మరి కిందకి బాలుడైనా బాలల్లా
మరిగింది.
ఓ రచన, ఓ రావణ,
ఓ ఆగో ఓ రాయే, వీడు ఎవర్రా వీడు?
ఎవరు కాదు వీడు.
అరే కొత్త అయ్యో ఓ వారి వెనక టిప్పరిస్తాను ముందట అగో లైట్ ముంద ముందట లైట్ వెలుగుతాను, వెనక టిప్పరిస్తాను.
లైట్
మాకు బట్టలు ఉన్నాయా మరి?
ముందట లైట్ వెలుగుతాను, వెనక టిప్పరిస్తాను. ఏదిరా వెనుక రెండు లైట్లు వెలుగుతాను ఏదిరా
టిప్పర్ టిప్పర్ ఇస్తారు ఎన్నికల.
మాకు బట్టలు లేవు కదా, కిందకి రాకుతుంటే పలిగిపోయింది.
లాగంత.
ఓహో పరిస్థితి
ఎందుకంటే పోరగాళ్ళ గట్టే పలిగే లాలంగా రాదు.
అరే నీ పేరేం పేర్రా? నీ పేరేం పేర్రా? ఎందుకు వచ్చినావురా?
మీరు ఏం చేస్తారు?
గోళీలాట ఆడతాను.
నేను కూడా ఆడతా.
అది నువ్వు మాతో నువ్వు ఎందుకు ఆడతావురా?
ఆడతా, ఎందుకు ఆడద్దు?
ఎందుకు ఆడతావురా నువ్వు? నువ్వు ఎప్పుడైనా మేము జత, మా సోపతి, మా జామేత ఒక్కటి, మా పార్టీ ఒక్కటి,
ఆడద్దు. మేము మా సోపతి మేము ఆడుకుంటాం.
నన్ను ఆడనీయరా?
ఆడనీయం
ఆడలేం
ఆడనీయరా?
ఆడనీయం.
నన్ను ఆడనీయకపోతే నేను బద్దలు వస్తా వస్తా,
అయ్యో భద్ర జీవితం మీకు రాయా, మేము అక్కడ పోయి నడిబాట్లో తోడుకున్న బద్ది ఆడ ఆకుండా కానీ వీణవ చింత చెట్టు కింద బద్ది అక్కడ తోడుకున్నాం.
అక్కడికి వచ్చిపోతా, వానవ బద్దలైనా వస్తా,
ఎన్నిసార్లు వస్తారు, ఎన్నిసార్లు వస్తారు నీకు?
ఆపుకుంటా, మీరు ఆడకుండా చేస్తా నేను.
అరే వీడు అద్దంటే ఆడతానంటాడు. వీడు దొంగ అయినా దొంగనే చేయాలి, దూరం అయినా దొంగనే చేయాలి.
ఆటలు అంటాడు అంతే, దొంగలు చేయాలి
మీరు తొక్కిన వాళ్ళు కావాలనుకున్నారు, వీళ్ళందరూ ఒక్కటే, లాలంగరాజు ఒక్కడు ఒక్కటే. అరే మొదలు ఉండాలి.
ఉండాలి.
గీత గీస్తాను, ఇగో ఇదో బద్ది, గీతకు దగ్గర పడతాను దొర, దూర పడితే దొంగ, అంతే కదా.
గీ
ఏ రమణ రమణ రామరాము వాళ్ళు గోళీలు పట్టినారు, గోళీలు వేయవచ్చని వెయ్యరా
వారి
నీ దూరం పడ్డది, గీత దూరం
పడ్డది
బాధ్యత అంటే వాడు
పడ్డది,
అంతే.
బిడ్డను దాంట్లో
బాటకు దగ్గర పడ్డలు అంతే కదా.
దొర దూరం పడితే దొంగ.
రమణ రమణ
అట్లా కాదురా, ఇక్కడ ఇక్కడి వేయాలి.
నాశమంగా
మేము నెట్ వేసినారా అట్లా
అబ్బో అట్లా పెట్టుడు అద్దా
కాదు, వేయాలి.
అంటే అదు
ఇట్లా అన్నా
దొంగ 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 ఏ దొంగ చూడరా చూడరా, ఎవరు ముందర చూడు చూడరా రే చూడరా, నువ్వు మంచిగా చూడు.
ఏ అరే నాది ముందుగా పడ్డది. అరే నాదే.
ఎవరు ఏ దొంగ లాలంగా రాదు, దొంగ దొంగ అంటారు.
మరి మీరు లేదు
అరే తీయటిక్కు బారిపం, నువ్వు దొంగ, నువ్వు దొంగనే మీ దొంగ నేను పట్టుకుని పట్టు. ఏ రమణ రమణ రామ రాము వాళ్ళు గోళీలు పట్టినారా తీర టిక్కు బారబం దేకు. అరే దేకురా ఎట్టు దేకలు ఎరికేనా
దేకు దేకు తీర టిక్కు.
ఎట్లా
బారే ఇగో ముక్కు పట్టుకోవాలి ఇట్లా, మోచేత దొబ్బాలి.
ఇట్లా దొప్పుడు కాదా?
గట్ట దొబ్బడు కాదు, ముక్కు పట్టుకో మోచేత దొబ్బాలి నువ్వు.
ఇట్లా దొప్పుడు కాదా?
గట్ట కాదు, దొబ్బుతా తొక్కరా.
అట్లా కాదు, అట్లా కాదు.
అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, లంచ కొడుకులు కొడతారు.
దేవుడు ఇక గట్ట దేకుతుంటే
వేలు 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 దెబ్బలు కొడతాంటే బడికి పోయినగా బిడ్డ బాలా వజ్రమానిగా దేవుడు బడి బంధుగానే లోగిళ్ళ వేడికి బయలుదేరమంటారా దేవాదేవా దినాల గుణ మమ్ము భ్రమమే
లంచ పట్టుకాడు
బాల కూడా బయలుదేరినా, అరే దేవి కూడా బయలుదేరినా.
నడు అక్కడ నడు. ఆ నల్ల ముఖం లంచ కొడుకు
బడి బందగానే అడవిలో బాల భద్రమాని దేవి మూడు బాల రేవు గాడి కట్టినప్పుడు
మా వెళ్తాను మా వెళ్తాను
బావని గాబిడ్డకు తెలవది,
ఆట పెట్టినా కానీ
దొబ్బు దొబ్బు
మా వెళ్తాదిరా
దేకు దేకు.
అమ్మాయి తర్వాత వింటుంది.
అంతే. రేపు రేపు ఆడదాం.
ఏ రేపెక్కడారా ఇప్పుడు ఇయ్యాలే.
దొబ్బాలి దొబ్బాలి.
బావని గాబిడ్డకు తెలవది. పది మంది పిల్లలు కలిసి ఒక్కనే కొడతారు. అయ్యో భూ ప్రపంచం మీద న్యాయం లేదా?
అగా లంచ కొడుకు కాలుతో
బుద్ధి
ఏ లంచ పోరి నువ్వేమిటి? ఏ నువ్వు నా పిల్ల నానే మమ్మల్ని కొడతా మమ్మల్ని కొడతానేంటి?
ఏయ్ వీడు పతాక కాకి ఉన్నట్టు కాకి
ఏ ఏ అమలాడి ఇది ఎక్కడ కొయ్య కొయ్య
నీ ఫోన్ ఎక్కడి? నువ్వు ఎక్కడ వచ్చినావు?
గట్ల కాదయ్యా, ఒక ముచ్చట.
ఉండదురా.
మీరు పది మంది ఏకమై ఒక్కరు కూడా పద్ధతేనా?
ఇక అట్ట కాదు, వాడు ఓడిపోయింది, మేము గెలిచినాం. గోళీలు ఆట టీలు టిక్కు బాలబొమ్మ
ఓడిపోయినా కానీ తప్పు పని చేసిన ఒకరు ఒక్కరికైనా ఒక్కరికైనా కనికరం ఉండాలి. గంతగానం కొడితే పోరా ఏడు వచ్చే నేను ఎవరు నా మీద ఎవరు పెరుగుతావు?
ఏడుతారే నీళ్ళ
నీ ఎవరు ఎరికేనా?
నువ్వెవరు?
ఈ రాజ్యం
ఎమ్మెల్యే పెళ్ళానివా, ఎంపీటీసీ పెళ్ళానివా?
బలుపు కదా, మీరు పసిమిలో పెళ్ళైనట్టు కనబడుతుందా?
కనబడతలేదు.
మరి
నువ్వేనా అంటే మరి ఎవరిని బిడ్డావు?
ఈ రాజ్యవేల రాజు లక్షపతి మహారాజు బిడ్డను, నా లక్షపతి మహారాజు బిడ్డ నా పేరు వజ్ర మాణిక్య.
లంచ కొడుకు తక్కువ లంచ కొడుకు వాడు చెల్లెనే లంచ తిట్టే బాపతి గాడు.
లంగా తిట్టాడు,
ఈ లంచ పోరు వాళ్ళ అయ్యతోడు చెప్తా వాళ్ళు అయ్యకుంటాడా ఏంటిది మేడా అని అప్పుడు భయపడి.
కోసి పడతాడు.